Welcome to Prajanadi news.
సంక్షేమ పథకాలు అమలు కావాలంటే వైసీపీ అభ్యర్థులనే గెలిపించండి. కౌన్సిలర్ సర్వాన గీతారవి. పలాస సంక్షేమ పథకాలు అమలు కావాలంటే రానున్న అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులనే గెలిపించాలని కౌన్సిలర్ సర్వాన గీతారవి అన్నారు. శుక్రవారం పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పదవ వార్డు డెంకి వీధిలో వైసీపీ ప్రభుత్వంలో ఐదేళ్లలో అందించిన సంక్షేమ పథకాలు, రానున్న ఐదేళ్లలో అందించనున్న సంక్షేమ పథకాలపై ఇంటింటికి వెళ్లి వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అభివృద్ధితో పాటు సంక్షేమం కొనసాగాలంటే జగనన్న బలపరిచిన వైసీపీ అభ్యర్థులు డాక్టర్ సీదిరి అప్పలరాజు, పేరాడ తిలక్కు మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చిత్తారెడ్డి శ్రీనివాస్, ఎం లత, హెచ్ మంజుల, సంతోషి, కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
ధైర్యంగా వెళ్ళి ఇది నాకు చేయి నాన్న అని చెప్పి మీలాంటి వాళ్ళు వెళ్తే చేస్తారు చేస్తారు.
అడిగితే పర్వాలేదు, చేస్తారు.
పెద్ద మనసు ఉన్న మనిషి అప్పలరాజు ఆ, అని చెప్పారా?
మొన్న వచ్చిన చెప్పారు అన్నీ.
అందుకనే మన గుర్తు ఫ్యాన్ మీద వెయ్యాలి.
ఫ్యాన్
ఆ, సరేనమ్మా.
చూడు, రెండు సార్లు కూడా ఇక్కడే గుద్దు.
ఎవరు ఎవరు
పదమూడు పదమూడో తారీఖు సోమవారం.
పదమూడో తారీఖున
సోమవారం
ఆ, పదమూడో తారీఖు
శని దేవుని కాడ అవుతుంది అది.
ఆ,
ఆధారం పోయిన తర్వాత సోమవారం మా బాబా అందరూ వస్తారులే.
సోమవారం. ఆ. నేను వస్తాను మళ్ళా, నేను మళ్ళా వస్తాను.
మళ్ళా మళ్ళా
ఆ, సరేనా?
మళ్ళీ వస్తాము. ఎప్పుడు అవులు వచ్చినా మేము ఫ్యాన్కే వేస్తాం. ఇంకా
ఎవరు వచ్చినా సరే మేము ఫ్యాన్కి వేస్తామని చెప్పు.
ఇద్దరు బావులు వస్తారు, కొత్త నుంచి బావు వస్తారు. కోళ్ళు కోళ్ళు కొడుకు మనమరాలు మూడు ఓట్లు.
ఆ, ఆ,
వాళ్ళకి ఇద్దరు కోళ్ళు కొడుకుది, మా ఇద్దరు అమ్మది రెండు, ఏడు ఓట్లు పడితే.
రాని. ఆ, పెన్షన్ పెంచారు కదా, ఆ, నువ్వు ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలి. అక్కడ మనకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రావాలి, ఇక్కడ మన అన్న అప్పలరాజు గారు రావాలి. సరేనా? రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వేయాలి. అమ్మకి చెప్పు ఫ్యాన్కి వేయమని, అక్కకి చెప్పు ఫ్యాన్కి వేయమని, తమ్ముళ్ళకి అందరికీ చెప్పు మన గుర్తు ఫ్యాన్ అని. ఉం? ఉందా?
వేస్తే మళ్ళీ పెన్షన్ పెంచారు కదా.
ఏది ఒకసారి ఇమ్మి ఫ్యాన్కి వేయాలి. ఆ, అక్కడ జగనన్న గెలవాలి, ఇక్కడ అప్పలరాజు గారు గెలవాలి. నువ్వు నెల వచ్చేసరికి మళ్ళా మీ ఇంటికి వచ్చి తెల్లవారకుండా కోడి కుయ్యకి ముందు వచ్చి వాలంటీర్లు నీకు పెన్షన్ ఇస్తారు. జగనన్న గెలిస్తే పెంచుతాడు. అన్ని అన్ని సదుపాయాలు చేసిన వాళ్ళు జగనన్న.
రాదు రాదు, రైల్వే రాదు.
మీరు ఏదైనా మీకు అందలేదనుకోండి.
నువ్వు వాలంటీర్ తీస్తాడు పెన్షన్.